మిత్రులకు షేర్లాస్లకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్. మిత్రులారా, తంగళాన్ సినిమా తంగళాన్ సినిమా గురించి సోషల్ మీడియాలో చాలా చర్చ జరుగుతుంది. ఒక హైప్ క్రియేట్ చేశారు, కానీ ఆ సినిమాలో చూస్తే ఏం లేదు. ఆ సినిమాలో ఏముంది అసలు? దళితులకు సంబంధించి ఏమైనా నాలెడ్జ్ తెచ్చుకునేది ఉందా అంటే ఏం లేదు. ఎంతసేపు ఆ దళితులకు బౌద్ధాన్ని అట్రాక్ట్ చేయడానికి చూసిర్రు తప్ప ఒక అబద్ధాన్ని, లేకపోతే ఒక సరే దళితులకు సంబంధించిన విషయాలు అలా నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు ఉన్నాయంటే లేవు. ఎందుకంటే దళితుల్ని నీకు ఇంకా కిందికే చూపెట్టిరు. అంటే మీరు ముందు తరాల వాళ్ళు కూడా ఇట్లనే ఉండే, దానికన్నా ముందు తరాల వాళ్ళు కూడా బానిసలుగానే ఉండే అనేది చూపెట్టిరు. కానీ మనోళ్ళు పెద్ద పెద్ద స్పీచ్లలో చెప్తుంటారు, ఓ మనం రాజులము, జంబుద్వీప మహారాజులము, ఆ రాజులము, ఈ రాజులు. ఏ రాజు లేడల్లా? తంగలాన్ని చూస్తే ఎట్లున్నాడల్లా? కాబట్టి నేను కొన్ని విషయాలు స్పష్టంగా మాట్లాడదామని వచ్చిన. అయితే ఫస్ట్ది ఏంటంటే, తంగలాన్లో బుద్ధుడు ఎందుకున్నాడు? దళితులకు మూలవాసులకు అందరు కూడా ఆ బుద్ధుడు ఎందు బుద్ధుని ఎందుకు మొక్కుతున్నారు అని చెప్పేసి నాదొక క్వశ్చన్. ఇప్పుడు బుద్ధుని విషయం తీసుకుంటే ఏ దళితుడు కూడా బుద్ధుని ఫాలో కాలేడు. బుద్ధుడు దళితులని మారుద్దాము, మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అంటే దళితులు ఎవరు వినలేరు. బుద్ధుడు పరేషాన్ పరేషాన్ అయ్యిండు దళితులతో, కానీ ఏ దళితుడు కూడా బుద్ధుని ఫాలో కాలేడు. అయితే అంబేద్కర్ గారు ఎప్పుడైతే బౌద్ధిజం తీసుకున్నాడో, ఎందుకంటే వాళ్ళు అంబేద్కర్ గారి కల్చర్ ప్రకారము వాళ్ళ కులాచారాల ప్రకారము నాగజాతి అంటే చాలా ప్రేమ కాబట్టి అంబేద్కర్ గారు బౌద్ధం తీసుకున్నది అనేది ఆయన పర్సనల్ విషయం. ఏ రాజ్యాంగంలో కంపల్సరీగా నేను రాజ్యాంగం ప్రకారము అధికారికంగా నేను బౌద్ధం తీసుకుంటున్నా అని అంబేద్కర్ గారు ఎప్పుడు చెప్పలేరు. కానీ అంబేద్కర్ గారు బౌద్ధం తీసుకున్నారు, కానీ ఆయన సొంత కల్చర్ మరి ఏ ఒక కల్చర్లో ఫాలో అవుతున్న సొంత కల్చర్ని వదిలేసి బౌద్ధం తీసుకుండు. అంటే ఇప్పుడు నేనున్నా గుడ్ల జగదీష్, నేను నా హిందూ కల్చరే ఫాలో చేస్తున్నా. ఎందుకంటే ఇవన్నీ మధ్యలో వచ్చినాయి, చాలా కన్ఫ్యూజన్గా ఉంటాయి. ఎందుకంటే దళి నేను చాలామంది దళితులలో చూసిన ఈ ఐదేళ్ళు ఒకటేలాగా ఎట్లుండయో అట్లా దళితులందరిది కూడా ఒక కల్చర్ ఉండదు. పూర్వము పూర్వము అందరు కూడా ఒకటే కల్చర్ ఫాలో అవుతుండే. దళితులందరూ కలిసి ఎల్లమ్మ గుడికి జాతరలు చేస్తుండే, దళితులందరూ కలిసి పెద్ద పెద్ద హనుమంతుని జాతరలు చేస్తుండే. ఇట్లా దళితులందరూ ఒకటే కాన్సెప్ట్ మీద ఉంటుండే. కానీ ఇప్పుడు దళితులు ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది అయిపోయింది. మీరు రావణుని వారసులు అంటే రావణుని వారసులు అని చెప్పి పాటలు పాడుకుంటారు. లేదు మీరు బో బుద్ధుని వారసులు అంటే అది కూడా నెత్తి మీద వేసుకొని పాటలు పాడుకుంటారు. మీరు అంబేద్కర్ వారసులు అంటే అది ఎత్తుకుంటారు. మీరు బాబు జగ్జీవన్ రామ్ వారసులు అంటే అది ఎత్తుకుంటారు. ఒకరు అంబేద్కరిస్ట్ అంటారు, ఒకరేమో మతం మారి యేసుప్రభే దేవుడు అంటాడు, ఒకరు బౌద్ధిజం తీసుకొని బుద్ధుడే దేవుడు, దానికన్నా ముందు రాముడు కృష్ణుడు ఎవ్వరు లేరు, అసలు బుద్ధుడే ముందు అంటారు. ఒకరు ఇది జాంబవంతుడు ముందు అంటారు.
ఒకరు అరుంధతి మాత అంటారు. రకరకాల కాన్సెప్ట్లు ఏది చెప్తే అది నమ్మేసి మనము ఎటు పోతున్నామో తెలుస్తలేదు. అసలు మూల కాన్సెప్ట్ మనది ఏంటంటే పురాతన కల్చర్, మన తాత ముత్తాతలు ఏదైతే కల్చర్ పాటించిర్రో అదే మూలమైనటువంటి కల్చర్. దళితులందరూ కూడా బుద్ధుణ్ణి ఫాలో అయ్యారు అని చెప్పేసి ఒక ప్రచారము, ఒక ప్రాపగండా, ఒక అబద్ధపు ప్రచారం చేస్తారు. ఒకవేళ దళితులందరూ కూడా అప్పట్లో బుద్ధున్నే ఫాలో అయితే మరి సంత్ రవిదాస్ గారు ఎందుకు మరి హిందువుగా ఆయన సొంత కల్చర్ ఒరిజినల్ కల్చర్లో ఉన్నారు? మరి దున్న ఇద్దాస్ గారు ఎందుకు ఆయన సొంత ఒరిజినల్ కల్చర్లో ఉన్నారు? మరి అలాగే పూలే దంపతులు ఎందుకు ఒరిజినల్గా కల్చర్లో ఉన్నారు? ఈ బౌద్ధం తీసుకోవచ్చు కదా, లేకపోతే ఇంకోటి ఇంకోటి తీసుకోవచ్చు కదా, వాళ్ళు ఎందుకు తీసుకోలేరు? అయితే చాలామందికి ఏంటంటే అంబేద్కర్ గారు బౌద్ధం తీసుకున్నారు కాబట్టి మనం బుద్ధిస్టులుగా ఉండాలి. కానీ అది తప్పు. అంబేద్కర్ గారు ఆయన సొంత ఉద్దేశంతో తీసుకున్నాడు. ఎందుకంటే అప్పట్లో క్రైస్తవ మతం తీసుకోలేదు. క్రైస్తవ మతం ఎవరన్నా తీసుకుంటే వాళ్ళని వింతగా చూసేటోళ్ళు. అదే ముస్లిం మతం తీసుకున్నా వింతగా చూసేవాళ్ళు. అప్పుడు ఎక్కువ మత మార్పిళ్ళు లేవు. కానీ ఈ బౌద్ధ కల్చర్ని ఆయన ఎందుకు ఫాలో అయ్యిండంటే ఆయన ఈ హిందూ కల్చర్ని వదిలేసి బౌద్ధ మతాన్ని తీసుకోవాలని ఆయన సొంత నాలెడ్జ్, ఆయన ఉద్యమంకి ఆయన ఉద్యమంకి సంబంధించి, ఆయన ఎఫర్ట్స్కి సంబంధించి. మరి ఆయన అప్పుడు పెళ్లి చేసుకున్నాడు. అది ఆయన ఉద్దేశం ఏందో భార్యాభర్తలు ఎట్లా మాట్లాడుకొని బౌద్ధిజం తీసుకున్నారో అట్లానే సమాజం మొత్తం కూడా మారితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన చేసిండు. కానీ అధికారికంగా చేయలేడు. ఇంకోటి ఏంటంటే ఏ సినిమా తీసినా కానీ దళితుల్ని తక్కువ జాతిలాగా చూపెడతారు. కానీ నాదేంటంటే దళితుల సినిమా తీసినప్పుడు దళితులు గర్వంగా ఉండాలి, రాజులాగా చూపెట్టండి. దళితులు అంటే ఒకప్పుడు రాజులు, ఒకప్పటి ఇంత సంపద ఉంది అని చెప్పి చూపెట్టండి. అంతేగాని ఈ తంగలాన్ సినిమా చూస్తే ఒక ఫారినర్ వచ్చి మన దళితుని చేయబట్టుకోగానే దళితుడు పరవశించిపోతుంటాడు. అంటే నేను అంటరాని వాడిని కదా, ఈ ఫారినర్ వచ్చి నా చేతి పట్టుకున్నాను. కానీ ఫారినర్లకు ఏంటంటే ఈ దేశం భారతదేశం అంటే ఒక సంపన్నమైన దేశము, మాకన్నా సంపన్నమైన దేశం అని వాళ్ళ ఉద్దేశం. కానీ మనోళ్ళకి ఏంటంటే ఆ తెల్లదొరలే గొప్పలని మనం అనుకుంటాం. కానీ కాదు, వాళ్ళు మనని గొప్పతనంగా చూసిర్రు. ఎందుకంటే వాళ్ళ కల్చర్లో, ఎడారి మతాల కల్చర్లో మనము బంగారాలు వేసుకొని పట్టు వస్త్రాలు వేసుకొని తిరుగుతున్న సమయంలో వాళ్ళు గుడ్డగోచులు కట్టుకొని తిరిగిర్రు. కాబట్టి వాళ్ళు మనల్ని గొప్పగా చూస్తారు. కాబట్టి వాళ్ళు మనం చేయి పట్టుకుంటారు, ఆలింగనంగా చేసుకుంటారు. అది మన గొప్పతనం, వాళ్ళ గొప్పతనం కాదు. నమస్కారం, నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. జై సంత్ రవిదాస్, జై శ్రీరామ్, జై పూలే దంపతులు. అయితే మిత్రులారా, మరింత క్లారిటీగా చెప్పాలంటే చాలామంది ఇప్పుడు కామెంట్లు చేస్తుండొచ్చు ఏమని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఐదు లక్షల మందితో బౌద్ధాన్ని తీసుకున్నాడు, అందరినీ బౌద్ధం తీసుకోమని చెప్పిండు. ప్లస్ ఇరవై ఐదు ప్రతిజ్ఞలు హిందూ దేవ దేవతలను నమ్మొద్దని చేసిండు, రామునికి కృష్ణునికి వ్యతిరేకంగా బుక్స్ రాసిండని. అవి అన్ని పర్సనల్గా రాసిండు, అధికారికంగా ఏది రాయలేడు. ఇంకోటి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇప్పుడు మనకు స్వేచ్ఛ స్వతంత్రాలు ఇచ్చిండు అని చెప్పి నమ్మేవారు చాలామంది ఉన్నారు కదా. మరి అలాంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి స్వతంత్రం ఎవరు ఇచ్చిర్రు? స్వేచ్ఛ స్వతంత్రాలు సంత్ రవిదాస్ గారు ఇచ్చారు ఆరు వందల సంవత్సరాల క్రింద. ఆయన ఈ సికందర్ ఖాన్ లోడి అనే ఒక ముస్లిం సుల్తాను జైల్లో వేసి చంపుతాను మతం మారకుంటే ముస్లిం మతం తీసుకోవాలని చెప్పినా కానీ ఆయన ప్రాణాలు తెగించి ఈ సనాతన ధర్మాన్ని కానీ లేకపోతే హిందూ ఒరిజినల్ కల్చర్ వదలలేడు. మరి ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నమ్మి బౌద్ధం తీసుకోవాలా, లేకపోతే సంత్ రవిదాస్ గారిని నమ్మి ఈ మా ఒరిజినల్ కల్చర్లో మేము ఉండాలా? అది మనం నిర్ణయించుకోవాలి. బౌద్ధమే ప్రధానమైనది, పురాతనమైన శిల్పాలు బౌద్ధులు ఉన్నాయి, దేవాలయాల్లో ఉన్నాయి అని చెప్పి వాదించే వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఒకవేళ శైవ వైష్ణవ యుద్ధాలు జరగకపోతే అసలు బౌద్ధము ఈ దేశంలో వచ్చేది కాదు. శైవ వైష్ణవ యుద్ధాలు జరిగిన తర్వాత శైవరాజులు వైష్ణవ రాజులు ఈ దేవాలయాలలో బుద్ధుని శిలా శిలలు శిల్పాలు చెక్కడం జరిగింది. గౌతమ బుద్ధుని ఎన్ని శిల్పాలు ఉన్నా కానీ అవన్నీ ఎవరు చెక్కిర్రు? మన హిందువులే కదా, మన విశ్వకర్మలే కదా అవి చెక్కింది. అది ఇంకోటి, నేను ఇంతకుముందు చెప్పిన దళితులు ఎవరు కూడా బౌద్ధాన్ని ఫాలో కాలేరని. బుద్ధుడు దళితుల్ని ఎన్నిసార్లు మా ఈ ఈ కాషాయం కట్టుకొని మీరు రండి అంటే కూడా వినలేరు. ఎందుకంటే వాళ్ళు పని పని ముఖ్యము, పని ముఖ్యము, బాధ్యత ముఖ్యము, ఒక ధర్మము, ఒక కల్చర్ని ఫాలో అవుతున్న వాళ్ళు. అలాంటిది బుద్ధుని ఏమాత్రం కూడా దళితులు నమ్మలేరు. బుద్ధుణ్ణి ఎవరు నమ్మిరంటే ఈరోజు మనం అగ్రవర్ణాలు అని చెప్పుకున్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి రాజులు మాత్రమే బుద్ధుని వెనుక పోయిరు, కానీ దళితులు పోలేదు. రాజ్యాంగం వచ్చిన తర్వాత, బౌద్ధం తీసుకున్న తర్వాత ఏ అంబేద్కర్ గారు అయితే కృష్ణునికి రామునికి వ్యతిరేకంగా మాట్లాడారో అదే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాకముందు ఐదు సంవత్సరాలు నిర్విరామంగా గారు కాలారాం మందిర్ సత్యాగ్రహం పేరుతో ఐదు సంవత్సరాల నిర్విరామ సత్యాగ్రహం చేశారు. ఇంకోటి మన దళిత మేధావుల తెలుగు చూడండి, దళితులకి బుద్ధుడు మెయిన్ అంటారు, కానీ అలాంటప్పుడు దళితులు ఈ బుద్ధుడు దేవాలయాలలో పెద్ద పెద్ద దేవాలయాలలో ఎట్లా కట్టబడ్డాడు అంటే అప్పుడు అగ్రవర్ణాలు అడ్డుకోలేరా? ఇది తప్పు. అసలు దళితులకి బుద్ధునికి సంబంధమే లేదు. ఇంకోటి, బుద్ధుని వల్ల అప్పుడు దళితులు చాలా అవమానపడ్డారు. బుద్ధుని కల్చర్ వేరు, బుద్ధుని పద్ధతులు వేరు. ఇప్పుడు అదే బుద్ధుని ద్వారా, అదే బుద్ధుని ఇప్పుడు అదే బుద్ధుని వాదనల ద్వారా ఇప్పుడు మనంగడ అవమానపడే పరిస్థితి వచ్చింది మళ్ళీ.